సున్నితమైన ఆత్మ కలిగిన ఒక అద్భుత బాలుడు వేదాంత్ సస్యశ్యామల పంట పొలాలు, నీలి ఆకాశంతో నిండిన ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అతని కన్నుల్లో ఉన్న జిలుగును చూసిన వారికి అతడు అసాధారణమైన భవిష్యత్తు కలవాడని తెలుస్తుంది. కాని ఆ గ్రామస్తులు వేదాంత్ భవిష్యత్తు వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తుందని ఊహించలేకపోయారు. ఒక పురాతన ముని ఆ గ్రామానికి వచ్చాడు. వేదాంత్ ఇంటికి చేరి అతడి జాతకాన్ని పరిశీలించి ఆశ్చర్యంతో ఊపిరి పీల్చుతూ ఒక గౌరవభరితమైన స్వరంలో అన్నాడు. ఈ బాలుడికి మాలవ్య రాజయోగం ఉంది. శుక్రుని ఆశీర్వాదం. ఇతడు పాలించడానికి, రక్షించడానికి పుట్టాడు. నిశ్శబ్దమైన గ్రామంలో వేదాంత్ అగ్ని రాక్షసుడు అగ్నికార్ ముందు ధైర్యంగా నిలబడ్డాడు. అతని కళ్లలో సంకల్పం మెరిసిపోతూ శరీరం యుద్ధానికి సిద్ధంగా ఉంది. అగ్నికార్ వెనక నుంచి ఎరుపు, నారింజ కాంతులతో వేడి వెదజల్లుతూ భీకరంగా కనిపిస్తున్నాడు. చుట్టూ పొగలు, వెనుక గుడిసెలు, పచ్చటి చెట్లు. సూర్యాస్తమయం కలవరపాటు వాతావరణాన్ని సృష్టిస్తోంది. పురాతన అడవిలో మాయాల ఆలయంలో సాధువు ఉంటారు. సంధ్యాకాంతిలో వృక్షాల నీడలు మెరుస్తున్నాయి. వాతావరణం ప్రశాంతంగా, అదే సమయంలో ఉత్కంఠతో నిండి ఉంది. శాంతమైన గ్రామంలో ఒక వృద్ధ సాధువు రాయిపై కూర్చుని ధ్యానంలో మునిగినాడు. అతని చేతులు జ్ఞానాన్ని అల్లుతున్నట్టు కదులుతున్నాయి. చుట్టూ పచ్చని ప్రకృతి, కొండలు, మృదువైన ఉదయపు కాంతి. వాతావరణం శాంతి, జ్ఞానంతో నిండినది. నీ రాజయోగం నశించని శక్తి. అది నీవు సద్వినియోగం చేసినప్పుడే వెలుగుతుంది అని చెబుతూ అతడికి శక్తివంతమైన మంత్రాలు, ఆత్మబలాన్ని నేర్పించాడు. వేదాంత్ పూర్వ జన్మల రాజుల దర్శనాలు పొందాడు. అతనితో ఒకే గమనంలో ఉన్నవారు. చివరి పోరాటం సమీపించింది. వేదాంత్ గ్రామ అంచున నిలబడి అగ్నికర్ దాడిని ఎదుర్కొన్నాడు. అతడి స్వరమే ఆకాశాలను ప్రకంపింపజేసింది. పునాది వేదాల వంటి ధైర్యాన్ని అందించి అతడు తనలోని శక్తిని ఉపయోగించి అగ్నికర్ను నెగటివ్ లోకాలకు పంపించాడు. ఆ పోరాటం ఉగ్రంగా సాగినా వేదాంత్ విజయవంతంగా నిలిచాడు. గ్రామస్తుల భయాలను శాంతింపజేశాడు. వారు అతనికి రాజసింహాసనం ఇవ్వాలనుకున్నారు. కాని వేదాంత్ మనస్సు నిరాకారంగా ఉంది. జ్యోతిష్యం నెరవేరింది, పాలన ద్వారా కాదు. అతని మార్గం ధైర్యం, ప్రేమతో ప్రజలతో ఒక్కటయ్యే తత్వంతో. వేదాంత్ గ్రామానికి ఆశ, వెలుగును తీసుకువచ్చాడు.
Please subscribe my channel.